ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు డీప్ టెక్ గురించి ఏ విధంగా భవిష్యత్తు ఉంటుందనే విషయంలో జిఎఫ్ఎస్టి ఒక కాన్క్లేవ్ పెట్టారు. నిన్నటి నుంచి దీన్ని నిర్వహిస్తున్నారు. దేశంలో ఉండే టెక్నికల్ పీపుల్ కానీ, టెక్నాలజీ డెవలప్ చేసిన వ్యక్తులు కానీ అందరూ వచ్చారు. నా ఆలోచన ఒకటే, ఒకప్పుడు ఐటీని ప్రమోట్ చేశాం, ఇప్పుడు డీప్ టెక్ని ప్రమోట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరి జీవితంలో టెక్నాలజీ అనేది ఒక భాగస్వామ్యం అవుతుంది, భాగం అవుతుంది. ఎవరైతే టెక్నాలజీ సమర్థవంతంగా ఉపయోగించుకుంటారో వాళ్ళకు అన్ని విధాలుగా వాళ్ళు ఏ పని పెట్టినా కలిసి వస్తుంది. అది హెల్త్ కావచ్చు, వ్యవసాయం కావచ్చు, లేకపోతే పవర్ కావచ్చు, ఏదైనా సరే, రోడ్లు కావచ్చు, అన్నింటిలో కూడా టెక్నాలజీ భాగస్వామ్యం అవుతుంది. అయితే నేను ఆలోచించే విధానం, ఈ టెక్నాలజీ ద్వారా పేదవాళ్ళకి ఏం జరుగుతుంది, ప్రజలకు ఏం జరుగుతుంది, భావితరాల భవిష్యత్తు కోసం ఏ విధంగా ముందుకు పోతాం అనే విషయం పైన వర్కౌట్ చేస్తున్నాం. ఎందుకంటే టెక్నాలజీ కానీ సమర్థవంతంగా ఉపయోగించుకుంటే మనకంతా కూడా ఖర్చులు తగ్గి ఆదాయం పెంచే ఆలోచన వస్తుంది, మార్గం కూడా వస్తుంది. దీనివల్ల భవిష్యత్తులో నేను ఒకటే ప్రోగ్రాం ఇచ్చాం. ఒకప్పుడు one family one I T professional, ఈరోజు నేను ఇచ్చిన పిలుపు వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. అది మైక్రో ఆంటర్ప్రెన్యూర్ కావచ్చు, లేకుంటే స్మాల్ కావచ్చు, లేకపోతే మీడియం ఎంటర్ప్రైజ్ ఎంటర్ప్రైజ్ కావచ్చు, ఇవన్నీ పెడుతున్నాం. దీనికి ఏదైతే నేను ఈరోజు వర్కౌట్ చేశామో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఒక ఇన్నోవేటివ్ హబ్గా, ఇన్నోవేషన్ హబ్గా ఉండాలని దీనికి ఐదు జోన్స్లో ఐదు పెట్టాం. ఇంకో పక్క అమరావతిలో మెయిన్ హబ్ పెట్టాం. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ పేరుతో దీన్ని ముందుకు తీసుకుపోతున్నాం. విజన్ రెండు వేల నలభై ఏడుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా చేయాలనేది ఆలోచన. ఈ విజన్ టూ జీరో ఫోర్ సెవెన్లో ప్రతి ఒక్కరికి అందులో రాష్ట్రం ఒక స్థాయికి వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడుండాలని కూడా వాళ్ళు ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క గ్రామం, ప్రతి ఒక్క జిల్లా ఈ విజన్లో భాగస్వాములు కావాలి. ఈరోజు రాష్ట్రం అభివృద్ధి అయితే దాంతో సమానంగా మీరు కూడా ముందుకు పోయే పరిస్థితి రావాలి. ఏదైతే నేను విజన్ రెండు వేల నలభై ఏడు మాట్లాడుతున్నానో దీన్ని ప్రజలందరూ అడాప్ట్ చేసుకోవాలి. అదే మరి అడ్మినిస్ట్రేషన్ మొత్తం అడాప్ట్ చేసుకోవాలి. అదే మరి ప్రజాప్రతినిధులు అడాప్ట్ చేసుకోవాలి. అందరం కలిసి పనిచేయాలి, సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలి. అందుకే పది ప్రిన్సిపల్స్ కూడా చెప్పాను. దాంట్లో మొట్టమొదటిది జీరో పావర్టీ, ఆర్థిక అసమానతలు తగ్గించే విధానం, అదే పీ ఫోర్. దాని తర్వాత మీరు చూస్తే ప్రతి ఒక్కరికి ఉపాధి, థింక్ గ్లోబలీ, యాక్ట్ గ్లోబలీ. మీరు ఎక్కడ ఉన్నారనే ఇష్యూ కాదు, ఇంట్లో కూర్చొని కూడా పనిచేసి పది రూపాయలు సంపాదించుకునే మార్గం వస్తుంది. రాను రాను ఈరోజు ఫ్లెక్సిబుల్ వర్కింగ్కి వచ్చింది. నాకు పని ఉంది, ఇంకొక ఆయన పని చేస్తాడు. నాకు సమయం వచ్చినప్పుడు పని చేస్తాను, ఆయన అవసరం పని చేసుకుంటారు. ఆ విధంగా టెక్నాలజీ ఒక ఎనేబులర్గా తయారవుతుంది. అలాంటి విధానానికి శ్రీకారం చుడుతున్నాం. ప్రభుత్వంలో కూడా ఎవరైతే ఎక్కువ ఉద్యోగాలు ఇస్తారో అలాంటి వారికి ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం. మూడోది ఏదైతే ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ అందరం మాట్లాడుతున్నాం, స్కిల్ డెవలప్మెంట్ మీద ఎక్కువ ప్రాధాన్యత పెడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ అనేది ఒక నాలెడ్జ్ ఎకానమీకి ఒక హబ్గా తయారు కావాలని, అలాంటి హబ్గా తయారు కావాలంటే విశాఖపట్నం ఒక హబ్గా తయారు కావాలి. అదే మరి మనకు అమరావతి ఉంది, తిరుపతి ఉంది. ఈ మూడు సెంటర్స్ కూడా మూడు మేజర్ హబ్స్గా తయారై మిగిలిన అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి కావడానికి ఒక పక్క ఎడ్యుకేషన్, ఇంకొక పక్కన మీరు చూస్తే స్కిల్ అప్గ్రేడేషన్ కంటిన్యూగా చేయాలనుకుంటున్నాం. దేశంలోనే మొట్టమొదటిసారిగా స్కిల్ సెన్సస్ అప్డేట్ చేసిన రాష్ట్రం అని చేసే రాష్ట్రం మంది, దాన్ని కూడా ఏ విధంగా వర్కౌట్ చేయాలని చేస్తాం. నదులు అనుసంధానం చేసి ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వడం, అదే మరి ప్రోడక్ట్ పర్ఫెక్షన్ కానీ లాజిస్టిక్స్ని ఏ విధంగా మాస్టరైజ్ చేయాలో చేసి తక్కువ లాజిస్టిక్స్ కాస్ట్ని పెట్టడానికి ఏమేం చేయాలో అవన్నీ చేస్తాం. అదే మాదిరిగా ఎనర్జీ ఆప్టిమైజేషన్ పోతాం. అన్ని వెహికల్స్ కానీ ఇండ్లకు కానీ ఎక్కడ చూసినా గ్రీన్ ఎనర్జీ వాడడం, దీని ఖర్చు తగ్గించడం, ఏం చేయాలో అవన్నీ చేస్తాం. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మేము ఒక లక్ష్యంగా పెట్టుకుంటాం. ఇంకో పక్క అన్నిటి కూడా మళ్ళా డీప్ టెక్నాలజీ ఉంటుంది. ఇవన్నీ అనుసంధానం చేస్తాం. జనాభా, అందుకే ఇంకో మాట కూడా చెప్పాను, పాపులేషన్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్.
దేశంలోనే మొట్టమొదటిసారిగా స్కిల్ సెన్సస్ అప్డేట్ చేసిన రాష్ట్రం అని చేసే రాష్ట్రం మంది. దాన్ని కూడా ఏ విధంగా వర్కౌట్ చేయాలని చేస్తాం. నదుల అనుసంధానం చేసి ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వడం, అదే మరి ప్రోడక్ట్ పర్ఫెక్షన్ కానీ లాజిస్టిక్స్ని ఏ విధంగా మాస్టరైజ్ చేయాలో చేసి తక్కువ లాజిస్టిక్స్ కాస్ట్ని పెట్టడానికి ఏమేం చేయాలో అవన్నీ చేస్తాం. అదే మాదిరిగా ఎనర్జీ ఆప్టిమైజేషన్ పోతాం. అన్ని వెహికల్స్ కానీ ఇండ్లకు కానీ ఎక్కడ చూసినా గ్రీన్ ఎనర్జీ వాడడం, దీని ఖర్చు తగ్గించడం, ఏం చేయాలో అవన్నీ చేస్తాం. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మేము ఒక లక్ష్యంగా పెట్టుకుంటాం. ఇంకో పక్క అన్నిటి కూడా మళ్ళా డీప్ టెక్నాలజీ ఉంటుంది. ఇవన్నీ అనుసంధానం చేస్తాం. జనాభా, అందుకే ఇంకో మాట కూడా చెప్పాను, పాపులేషన్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఆ పాపులేషన్ మేనేజ్మెంట్ కూడా శ్రద్ధ పెడతాం. ఈరోజు చాలా ఉత్సాహంగా చాలామంది పార్టిసిపేట్ చేశారు. ఇలాంటి చాలా పెట్టాల్సిన అవసరం ఉంది. అందుకని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏం ఉపయోగిస్తే వాళ్ళకి ఈజీగా ఇంకా మెరుగైన సేవలు అందిస్తారు, అవన్నీ ఉపయోగిస్తారు. ఇవి ఏది చూసినా నేను ఒకటే ఆలోచిస్తున్నాను, పేదవాడికి ఎట్లా ఉపయోగపడుతుంది, కామన్ మ్యాన్కి ఏం ఉపయోగం ఉంటుంది, పిల్లలకు భవిష్యత్తు ఎట్లుంటుందో ఇవన్నీ ఆలోచిస్తున్నాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేవాళ్లే కాకుండా, తెలుగు రాష్ట్రాల్లో ఉండే తెలుగు వాళ్లే కాకుండా ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళందరూ కూడా రావాలి. ఎక్కడున్నా డిస్టెన్స్ అనేది పెద్ద కన్స్ట్రైంట్ కాదు, ఎక్కడున్నా మీరు పనిచేయచ్చు. అలాంటి ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేస్తాం. ఫిజికల్గా రావాలంటే రావచ్చు, వర్చువల్గా పనిచేయాలంటే చేయొచ్చు. అందరం కలిసి నాలెడ్జ్ ఎకానమీలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం. మీరందరూ కూడా ఒక గ్లోబల్ లీడర్స్గా తయారు కావడానికి ఏమేం చేయాలో అన్నీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాం. దానికి నాందే ఈరోజు ఇక్కడ పెట్టినట్టు డీప్ టెక్. దీన్ని లాజికల్గా తీసుకెళ్తాం. భవిష్యత్తులో మీరే చూస్తారు. దీన్ని లాజికల్గా తీసుకెళ్ళి ప్రతి ఒక్క ఇంటిలో వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అది సాధించే వరకు ముందుకు పోతాం.
సార్, విశాఖ మెట్రో గురించి చెప్పండి సార్.
విశాఖ మెట్రో కూడా ప్రాజెక్ట్ తయారు చేశాం, అప్రూవల్ చేసి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అని ఇచ్చాం, ఢిల్లీకి పంపిస్తున్నాం, అక్కడ కూడా వర్కౌట్ చేస్తాం. విశాఖపట్నాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేసే బాధ్యత మాది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ విశాఖపట్నం నాకు ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. దానికి కారణం వాళ్ళు చూపించే అభిమానం నా మీద కానీ, తెలుగుదేశం మీద కానీ, ఎన్డీఏ కానీ అపూర్వ ఆదరణ ఇచ్చారు. అది నిలబెట్టుకుంటాం. రైల్వే జోన్ శాంక్షన్ అయింది, అది కూడా వస్తుంది. రైల్వే జోన్ కూడా అన్ని విధాల ప్రయత్నం ఇది స్టీల్ ప్లాంట్ కూడా అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. దానికి కూడా ఏమేం చేయాలో ప్రభుత్వ పరంగా అన్నీ చేస్తాం.
Sir, T C S and I T సార్ వైజాగ్ ఎలా ఉండబోతుంది
టీసీఎస్ కూడా వస్తుంది. ఇంకా ఐటీకి చాలా ప్రాధాన్యత ఉంది. ఎయిర్పోర్టు, మెట్రో, సీ కోస్ట్ ఇవన్నీ కూడా వస్తే, ఈ బీచెస్ అవన్నీ డెవలప్ చేస్తే విశాఖపట్నానికి చాలా భవిష్యత్తు ఉంది. అవన్నీ కూడా ఏమేం చేయాలనో ఒక బ్లూ ప్రింట్ తయారు చేస్తాం. విశాఖపట్నానికి ప్రత్యేకమైన ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేస్తాం. రాష్ట్రానికి ఎట్లయితే టూ జీరో ఫోర్ సెవెన్ చేశామో విశాఖపట్నానికి కూడా ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తాం.
సార్?